అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమల్లారా, మిత్రులారా, శ్రేయోభిలాషులారా, ముఖ్యంగా ఈరోజు గత నెల ఇరవై నాలుగో తారీఖున పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారి యాక్సిడెంటా హత్య అన్న అంశంపై చాలా ఉత్కంఠంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతవరకు కొనసాగింది. ఆయన అభిమానులు చాలామంది జాతీయ అంతర్జాతీయ లెవెల్ కూడా ఆ స్థాయిలో కూడా ఆయన మరణం పట్ల అంతు తేల్చాలని చెప్పేసి ఏదో తేలాలని పట్టుబట్టి చాలా గందరగోళ గొడవలు చేసినట్టు సంగతి అందరికీ తెలిసినట్టు అంశమే. అయితే ఎట్టు కేకలకు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసు వారు అధికారులు అందరూ కలిసి చాలా సున్నితంగా, శుద్ధి మెత్తగా, చక్కగా, చాలా చాకచక్యంగా మొత్తం దర్యాప్తులన్నీ చేశాం. కానీ ఇది హత్య కాదు, ఆయన స్వయంకృత అపరాధంతో యాక్సిడెంట్ అయింది. కనుకనే ఈ యాక్సిడెంట్ అవడానికి గల కారణాలు కూడా చాలా విశ్లేషించి చాలా క్లుప్తంగా చెప్పారు, చెప్పకనే చెప్పారు. చాలా సంతోషం. అయ్యా అధికారులారా, పోలీసులు, మీరు ముఖ్యంగా ఆ పోస్ట్ మార్టం రిపోర్టు ఓ ఓ నాలుగు వందల సీసీ ఫుటేజ్ మొత్తం అన్నీ పరిశీలన చేసి చేసి అలిసిపోయి అలిసిపోయి ఈ ఇరవై రోజులు కూడా చాలా సున్నితంగానే చక్కనైనటువంటి పోస్ట్ మార్టం రిపోర్ట్నేమో బయట పెట్టారు. ప్రజలకు చెప్పకనే తప్పక చెప్పారు. ఏంటంటే చివరికి తేలింది ఏంటంటే నిరపరాధి అయినటువంటి పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారు తన స్వయంకృత అపరాధులు అపరాధము అపరాధం చేసే మరణించారు, అది యాక్సిడెంట్ అని చెప్పేసి చెప్పారు. చాలా చక్కగా చెప్పారు, చాలా సంతోషం. అయ్యా, ఆయన పోరాడింది, ఆయన హిందుత్వ భావజాలంతో పోరాడాడు. ఈ దేశానికి, ఈ దేశ పౌరులను ఉద్దేశించి మాట్లాడాడు. ఆయన ఒక భావజాలంతో పోరాటాలు చేస్తున్నాడు కాబట్టి, చేశాడు కాబట్టి ఏ ఒక్క వ్యక్తితో యుద్ధం చేయలేదు. అలాంటి వ్యక్తి మీద అపరాధాన్ని మీరు ఖచ్చితంగా, ఆ అపరాధం కూడా ఎలాంటిదంటే నాలుగు చోట్ల బ్రాందీ షాపులకు దూరి మందు కొనుక్కొని తాగుతూ తూలుతూ తాగుతూ తూలుతూ పడుతూ లేస్తూ వచ్చి చివరికి యాక్సిడెంట్ స్వయంగా తన యాక్సిడెంట్ చేసుకుని చనిపోయాడని చెప్ప చెప్పారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విధానం. మీరు ఇలాంటి అపరాధులు నిరపరాధుల్ని నిరపరాధులను అపరాధులకు చేసినటువంటి ఇలాంటి అధికారులు ఉంటేనేమి పోతేనేమి, మీరు కో మీ కోరిక మేరకు కోరిక నెరవేర్చుకున్నారు, అభాండాలు వేశారు, అనేక రకాలైనటువంటి అనుమానాలకు తావు లేకుండా చాలా చాకచక్యంగా ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ని బయట పెట్టారు. చాలా సంతోషం. కానీ ఒక్కటి మాత్రం బాధాకరం, ఆయన ఇంత భావజాలంతో యుద్ధం చేసినట్టు వ్యక్తి మందు తాగి పడిపోయి తూలిపోయి చనిపోయాడని చెప్పడం మాత్రం ఇది చాలా.